ఈరోజు మా బ్రేక్ఫాస్ట్లోకి ఓట్స్ పొంగల్ అయితే చేసాయండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ పెసరపప్పునైతే ఒక 1 అవర్ నానబెట్టుకొని ఉడికించుకొని సాఫ్ట్గా పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి 1 కప్ ఓట్స్ వేసుకొని పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకొని, కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు ఓట్స్కి 2 కప్పుల వేడి నీళ్ళు అయితే పోసుకొని ఇలా కలిపేసుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా పెసరపప్పు ఉడికించుకొని ఉంచుకున్నాం కదా, అది మిక్స్ చేసేసుకొని బాగా చిక్కబడేంత వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెము పెప్పర్ పౌడర్ కానీ లేకపోతే మిరియాలు కానీ వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బాండీ తీసుకొని అందులోకి గీ అయితే వేసుకుంటున్నాను నేను, మీరు ఆయిల్తో కూడా వేసుకోవచ్చు. గీ కాగిన తర్వాత కొంచెం జీడిపప్పు, అలాగే జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, నా దగ్గర అల్లం లేదని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు వేసుకొని అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఫ్రై అయిన దాన్ని తీసుకొని వెళ్ళి మనం ముందుగా ఓట్స్ పొంగల్ ఉడికించుకున్నాం కదా, దాంట్లో అయితే మిక్స్ చేసేసుకోవాలి. గుమ్మ గుమ్మలాడుతా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు వాటర్ ప్లేస్లో పాలు కూడా పోసుకున్నారనుకోండి, ఇంకా చిక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.